రెడ్డి గారు దివంగత సీఎం ఏదైతే ఉందో మీ ముస్లిం మైనారిటీలు ముఖ్యంగా 4% రిజర్వేషన్ ఇచ్చి మిమ్మల్ని అగ్రస్థానంలో నిలబెట్టాడు. ఇప్పుడు ఎలా ఉంది వాళ్ళ తనయుడిగా జగన్ పరిపాలన?
జగన్ పరిపాలన గురించి నేను కాదండి, ఎంటైర్ Andhra Pradesh అందరూ పాజిటివ్గా ఉన్నారు. జగన్కి మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అవుట్లో ఓట్లు కూడా అవసరం లేదు గెలవటానికి. ముసలోళ్ళు ఆడోళ్ళు వేస్తే జగన్ సీఎం అవుతాడు. ఈ 2024 కాదండి, ఇంకా 15-20 సంవత్సరాలు జగనే సీఎంగా ఉంటారు. ఎస్పెషల్లీ మైనార్టీస్ గురించి 4% రిజర్వేషన్ తీసుకొచ్చి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ 4% రిజర్వేషన్ కానీ తీసుకొచ్చింది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. దాన్ని కంటిన్యూగా అమలు చేస్తున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ముస్లిమ్స్ పరంగా ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు పాజిటివ్గానే ఉన్నారు. ఇప్పుడు వచ్చారు bjp తో జనసేనతో పొట్టు పెట్టుకొని Chandrababu Naidu bjp ఎన్ని కుట్రలు చేసి కుతంత్రాలు చేసి ముస్లిం మైనార్టీస్ని కర్ణాటక కానీ హిజాబ్ కానీ ఏదైనా కానీ మతాల మీద కులాల మీద చిచ్చు రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం bjp పాముల కథలు తప్ప ముస్లిం కానీ మైనార్టీ కానీ అల్పసంఖ్యాక వర్గాలు కానీ ఇప్పుడు దాకా చేసింది ఏం లేదు. మతాల మీద కులాల మీద చిచ్చు పెట్టి వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చేయటం తప్ప ఏం లేదు. అలాంటి పార్టీతో Chandrababu Naidu పొత్తు పెట్టుకొని ఈ Andhra Pradesh లో మైనార్టీస్ ఓట్లు మొత్తం కొద్దో గొప్ప ఎవరన్నా ఉన్నా వాళ్ళు కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికే ఓట్లు మొత్తం ఏకపక్షంగా వేస్తారని చెప్పి ముస్లిం మైనార్టీ తరఫున మెగేశ్వరం అండి మాది Ysrcp. మన జగన్ రెడ్డి ప్రభుత్వం, జగన్ రెడ్డి పార్టీ స్థాపించిన కాడి నుంచి మేము రెగ్యులర్గా మనం పార్టీలో యాక్టివ్గా ఉన్నాము. మన ఇక్కడ ఏ క్యాండిడేట్ వచ్చినా ఎవరు వచ్చినా 2000 పాదయాత్ర కాడి నుంచి మనం ఉన్నాం. 2014లో మనం వైఎస్ఆర్కి చేసాం, 19లో చేసాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం వైఎస్ఆర్కి. మాది మణికేశ్వరం అండి, ముస్లిం యూత్ ఫోర్స్ మనం. ఈసారి మన ఊర్లో అయితే మాకు 500 ఓట్లు ఉండేవి ముస్లిం ఓట్లు. ఏకపక్షంగా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి, పానెం చిన్నానిమిరెడ్డి గారికి ఈసారి ఏకపక్షంగా ఓట్లన్నీ వేసి అత్యధిక మెజార్టీతో ఇది అద్దంకి నియోజకవర్గంలో పానెం రెడ్డి గెలవబోతున్నారు ఈసారి అద్దంకి నియోజకవర్గంలో. ఇది పక్కా, మీరు రాసి పెట్టుకోండి కావాలంటే. After June we will meet again in same office.
Okay, we will meet again in this office అంటున్నారు కదా మీరు. కానీ అసలు జగన్ ఎట్టి పరిస్థితుల్లో గెలవని ఓడిస్తాను Pawan Kalyan అంటున్నాడు.
బ్రదర్, ఇప్పుడు మీరు విలేకరుగా ఇప్పుడు Pawan Kalyan గురించి అడిగారు కాబట్టి నేను చెప్తున్నా,
అడగాలిగా ఇప్పుడు అంటున్నాడుగా ఓడిస్తాను భయం అంటే చూపిస్తాను అంటున్నాడుగా.
చెప్తున్నా. ఇదిగో ఇప్పుడు పార్టీ ఎందుకు పెడతారు? పార్టీ ఎందుకు పెడతారు? ఒక ఎమ్మెల్యేగా గెలవటానికి, ఒక సీఎంగా గెలవటానికి, మన కోసం ఒక గుర్తింపు పొందడానికి సమాజంలో పార్టీ పెడతారు. నేను పార్టీ పెట్టి మిమ్మల్ని సీఎం చేయాలని చెప్పి నేను అనుకుంటానా? యాజ్ ఏ పర్సన్గా మీరు చెప్పండి, విలేకరుగా, యాజ్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్గా మీరు చెప్పండి. యాజ్ ఎడ్యుకేటెడ్ పీపుల్, ఎంబీఏ, ఎంసీఎల్, బీటెక్లు చేస్తున్నాం మేము. ఏరు పెడతారు. జనసేనకి ఆ పార్టీకి ఒక జెండా కానీ ఎజెండా కానీ లేదు.
ఏ కాడికి సీఎంని జగన్ని సీఎంగా దింపుతా, కుర్చీ నుంచి దింపుతా, సీఎం జగన్ సీఎంగా ఉండకూడదు, సీఎంగా నువ్వు జగన్ ఉండకూడదు, నువ్వు ఉండవయ్యా, పక్కోడితే ఎందుకు పొత్తులు? ఈ పార్టీకి జెండా కానీ ఎజెండా కానీ పొత్తులు పెట్టుకోవడం, పక్కోళ్ళని సీఎం చేయడం తప్ప ఈయన చేసింది ఏం లేదు. ప్రశ్నిద్దానని చెప్పి వచ్చాడు, పొత్తులు పెట్టుకున్నాడు, అంత తప్ప జనాలకి చేసింది లేదు, ఈయన చేయబోయేది లేదు, ఒరిగింది ఏం లేదు జనాలకి.